హాయ్ అండి, welcome back to my YouTube channel. It's me Monika. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరందరూ కూడా బాగున్నారు అండ్ బాగుండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో తమ్నైల్లో చూసారు కదా, ఈ వీడియో అయితే మా శ్రీరామనవమి ఎలా జరుపుకున్నాము ఏంటి అనేది నేను మీ అందరితోనే షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. సో వీడియోలోకి వెళ్ళే ముందు మీ అందరికీ ఒకసారి శ్రీరామనవమి శుభాకాంక్షలు అండి. అండ్ మీరందరూ ఎలా చేసుకున్నారో కూడా నాతో ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోవడం మాత్రం ప్లీజ్ మర్చిపోవద్దు. అండ్ ఈ వీడియో మొత్తం స్కిప్ చేయకుండా ఫుల్గా చూడండి, వీడియో అయితే చాలా బాగుంటుంది. అండ్ మా Bhavith cute cute మాటలు కూడా ఉంటాయి, ఖచ్చితంగా మిస్ అవ్వద్దు. అండ్ ఈ వీడియో నచ్చితే యాజ్ యూజువల్ ప్లీజ్ ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో ఫస్ట్ అయితే మార్నింగ్ ఇంకా లేచిన వెంటనే ఫస్ట్ అయితే ఫ్రెష్ అయిపోయామన్నమాట. Bhavith అయితే అప్పటికి ఫ్రెష్ అవ్వలేదు. ఫస్ట్ అయితే బ్రేక్ఫాస్ట్ తినిపించేస్తుంది మా మమ్మీ. ఆ రోజు సండే అవ్వడంతో నాకు ఇంకా హ్యాపీ అనమాట, because మా మమ్మీ ఇంట్లోనే ఉంటుంది కాబట్టి. సో అదనమాట. ఇంకా మా మమ్మీ మంచిగా బ్రేక్ఫాస్ట్ అయితే తినిపించేస్తుంది Bhavithకి. సో వాడు తినేలోపు నేనైతే ఫ్రెష్ అయిపోయి వచ్చేసాను. నేనైతే ముందే అనుకున్నాను అనమాట శారీ కట్టుకుందామని చెప్పి, కొంచెం టైం పడుతుంది, కొంచెం లేట్గా వెళ్ళినా పర్లేదు అని ముందే అనుకున్నాము. ఎందుకంటే అందరం కలిసి వెళ్ళే దాంట్లో వచ్చే హ్యాపీనెస్ ఇంకెక్కడ రాదు. ఏదో వెళ్ళి దర్శనం చేసుకొని వచ్చేసామా అని కాకుండా అందరం కలిసి వెళ్దాము అని అనుకున్నాం కాబట్టి సో లేట్ అయినా పర్లేదు, మంచిగా కొంచెం అన్ని పనులు చేసుకొని చూసుకొని వెళ్దాము అనే ఉద్దేశంతో ఇంకా కొంచెం లేట్గా వెళ్ళామన్నమాట. అప్పటికి ఇంకా నేను అయితే మా హస్బెండ్ అయితే ఫోన్ చూస్తున్నారు, ఇంకా వాళ్ళందరూ రెడీ అవ్వాలి. సో అలా నేను జస్ట్ క్యాప్చర్ చేస్తున్నాను అనమాట. చూసారా ఇంకా ఫోన్ చూసుకుంటున్నారు, రెడీ అవ్వట్లేదు అని. సో మా హస్బెండ్ తన వర్షన్లో ఏదో చెప్తున్నారు. సో అలా కొంచెం ఫన్నీ ఫన్నీగా మార్నింగ్ కొంచెం టైం స్పెండ్ చేస్తామన్నమాట. చేసిన తర్వాత ఇంకా నేనైతే రెడీ అయిపోయాను. సో మాకేంటి అంటే ఈ శ్రీరామనవమి నా చిన్నప్పటి నుంచి చూస్తున్నాను. అంటే మా ఇలా మా డాడీ వాళ్ళ ఫ్రెండ్స్ మొత్తం ఇలా గౌరీ సేవా సంఘం అని చెప్పి ఒక గ్రూప్ లాగా ఉంటుంది అనమాట. సో అంటే మన ఫ్రెండ్స్ ఫ్యామిలీ మనకు సంబంధించిన ఇదిలో సో వాళ్ళందరూ కలిసి చేస్తారనమాట ప్రతి ఇయరు. నా చిన్నప్పటి నుంచి చూస్తున్నాను, మరి వాళ్ళు ఎప్పటి నుంచి చేస్తున్నారో నాకైతే ఐడియా లేదు, కానీ చిన్నప్పటి నుంచి చూస్తున్నాను. లైక్ చాలా బాగా చేస్తారు ఎవ్రీ ఇయర్ అదే యూనిటీతో. సో మంచిగా అనిపిస్తుంది అనమాట. సో అదంతా నేను మీ అందరితోని ఈరోజు షేర్ చేసేసుకుంటాను. అండ్ ఆల్సో ఇంకొకటి ఏంటంటే మా Bhavith మార్నింగ్ మార్నింగ్ ఏడ్చాడు అనమాట. సో ఎప్పుడైతే కొన్ని కొన్నిసార్లు పండుగ రోజు అంటే కొన్ని ఫెస్టివల్స్ రోజు ఏడవకపోతే బాగుంటుంది, ఏడవకూడదు అని అనుకుంటామో ఆ రోజే ఏడుస్తాడనమాట. అది కూడా మా మమ్మీ మార్కెట్కి వెళ్ళారు మార్నింగ్. సో అందుకని చెప్పి ఫుల్ ఏడ్చాడనమాట, అమ్మమ్మ అమ్మమ్మ అనుకుంటూ. సో ఇంకా మా మమ్మీ అయితే పాపం వెళ్ళి వెళ్ళింది కానీ అసలు ఏం కొనకుండానే వచ్చిందనమాట, ఏడుస్తున్నాడు అని ఇలా కాల్ చేయగానే. సో అదనమాట, జస్ట్ ఆనియన్స్ టొమాటోస్ అవి తీసుకొచ్చింది, అవి మా నాన్నమ్మ సర్దుతుందనమాట. అండ్ నేనైతే ఇంకా ఫ్రెష్ అయిపోయి రెడీ అయిపోయాను. యాక్చువల్లీ హైదరాబాద్ నుంచి అన్నీ అసలు జ్యువెలరీ కానీ ఏం తీసుకురాలేదనమాట. జస్ట్ అలా ఊరికే జస్ట్ ఇయర్ రింగ్స్ అది నార్మల్గా ఏం వేసుకుంటామో అలా వచ్చేసాము, ఏం తెచ్చుకోలేదు. సో మా మమ్మీకి రీసెంట్గా మా మమ్మీ అయితే ఇలా మీషోలో నల్ల పూసలు ఆర్డర్ చేయమన్నారనమాట. సో చేశాను, ఆ నల్ల పూసలు నాకు వేసిందనమాట. సో ఏం లేవు కదా అని చెప్పి. అండ్ ఆ నల్ల పూసలు అయితే జస్ట్ వన్ ఫిఫ్టీ రూపీస్ అండి, మీరు నమ్ముతారో లేదో. క్వాలిటీ అయితే చాలా బాగున్నాయి. ఎప్పుడైనా కొంచెం తక్కువ రేట్స్లో మనం ఏమైనా కొనుక్కున్నాము అంటే వాటర్లో తడపకుండా యూస్ చేస్తే మాత్రం చాలా వరకు ఉంటాయి అన్నమాట, మంచిగా అదే క్వాలిటీ అలా ఉంటాయి. బట్ ఇలా రోల్డ్ గోల్డ్ వేసుకున్నా కొంతమంది స్కిన్కి పడదనమాట. సో అదొకటి ఉంటుంది. బట్ జస్ట్ వన్ డే కోసమే కాబట్టి వేసుకున్నాను. సో చాలా బాగా అనిపించింది అసలు వన్ ఫిఫ్టీ రూపీస్కి నల్ల పూసలు రావడం. మీషోలో బాగుంటాయి అన్నమాట ప్రోడక్ట్స్ కూడా, నాకైతే పర్టిక్యులర్గా నచ్చుతాయి. అండ్ అది అండ్ మొత్తానికి నేనైతే రెడీ అయిపోయాను అండ్ స్టార్ట్ అయిపోయామన్నమాట. స్టార్ట్ అయిపోదామని చెప్పి నేను బయటకు వచ్చేసాను, కానీ వీళ్ళైతే ఇంకా మెల్లిగా స్లోగా రెడీ అవుతూ మెల్లిగా వస్తారనమాట. సో మా వాళ్ళతో అలా ఉంటుంది. సో నేనైతే వాళ్ళ కోసం వెయిట్ చేస్తూ అలా ఇంకా నేను దిగుతున్నాను అండ్ వాళ్ళు కూడా వచ్చేసారనమాట. సో జస్ట్ మా ఇంటి దగ్గర నుంచి చా జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ కూడా ఉండదేమో, ఒక టూ త్రీ మినిట్స్లో టూ అండ్ హాఫ్ మినిట్స్లోనే వెళ్ళిపోవచ్చు, చాలా దగ్గర. And here it is finally వచ్చేసాము. అండ్ డెకరేషన్ కానీ ఆ హడావిడి కానీ చాలా బాగుంటుంది శ్రీరామనవమి. నార్మల్గా మనం వినాయక చవితికి వినాయకుడిని, దసరా అప్పుడు దుర్గమ్మ తల్లిని అంటే అమ్మవారిని బొమ్మలు పెట్టడం అవి చూసాము. లేకపోతే నార్మల్గా రాముల వారిని టెంపుల్స్లో కళ్యాణం అది జరిపిస్తూ ఉంటారు. బట్ ఇక్కడ స్పెషల్ ఏంటి అంటే చిన్నప్పటి నుంచి చూస్తున్నాం, ఆల్మోస్ట్ థర్టీ ఇయర్స్ నుంచి ఇదే చేస్ ఇదే ఫాలో అవుతున్నారు అనుకుంటా. సో అంటే విగ్రహాల్ని అప్పుడు పెడతారు. జస్ట్ ఒక మేబీ ఒక fourteen days twenty one April sixteenth వరకు అయితే ఉంచుతారనమాట. సో ట్వంటీ వన్ డేస్ అయితే రామ్ ఆ, రా I mean రాముల వారిని, ఆ, సీతమ్మ తల్లిని, I mean ఆ దేవుళ్ళని అందరినీ ఉంచుతారనమాట. సో ట్వంటీ వన్ డేస్ మనం మంచిగా దర్శనం చేసుకోవచ్చు. సో ఈ వీడియో ఎవరైతే చూస్తున్నారో, ఒకవేళ మీరు ఎవరైనా వైజాగ్లో ఉండి ఆ, ఇలా ఆ, నీలమ్మ వేప చెట్టు దగ్గరలో ఉంటే, అల్లిపురం ఆ ఏరియాస్, డాబా గార్డెన్స్ ఆ దగ్గరలో ఉంటే మాత్రం మీరు మంచిగా ఈ ఏప్రిల్ సిక్స్టీన్త్ లోపు వచ్చి ద- దర్శనం చేసుకోండి. ఆ, నిజంగా చాలా బాగా అనిపిస్తుంది. You'll feel very very better. And రీసెంట్గా ఒక టూ త్రీ ఇయర్స్ నుంచే ఆ, ఈ విగ్రహాలని చేంజ్ చేశారనమాట. అంటే పంచలోహాలతో చేపించారు. చాలా బాగున్నాయి. ఎంత బాగున్నాయో అసలు, ఆ, అలా చూస్తూ ఉండాలనిపిస్తుంది నాకైతే. ఆ, సో మొత్తానికి మేము వచ్చేసరికి చూసారా ఎంత మంది ఉన్నారంటే చాలా మంది ఉంటారు. అండ్ చిన్నపిల్లలు చాలా భలే భలే రెడీ, నీట్గా రెడీ అయ్యి క్యూట్గా అలా కూర్చుని చూస్తే అన్- ఆ హడావిడి, ఆ వైబ్ నాకు భలే నచ్చుతుంది అనమాట. సో నిజంగా ఒక పండగ అంటే ఒక పెళ్ళికి ఇప్పుడు వస్తాం కదా, అలానే అనిపిస్తుంది. సో అలా మంచిగా డెకరేషన్ కానీ అక్కడ అదంతా చేస్తారనమాట. మేము వెళ్ళే టైంకి తలంబ్రాలు పోస్తున్నారు. సో తలంబ్రాలు అవి జరుగుతున్నాయి. అండ్ ఆ తర్వాత కళ్యాణం కూడా చాలా బాగా జరిగింది. ఇంకా హారతి అయితే ఇచ్చేస్తున్నారు ఆ, ఆ, రాముల వారికి. సో అది కూడా మంచిగా జరిగిందనమాట. సో ఇంకా ఎవ్రీ ఇయర్ ఒక five thousand to six thousand మందికి ఆ, భోజనాలు అయితే పెడతాం పెడతారనమాట. అది చాలా బెస్ట్ పార్ట్ నిజంగా. ఈ ఏదైతే ఆమ్, శ్రీరామనవమి రోజు చేస్తారో నిజంగా చాలా బాగా అనిపిస్తుంది. ఆ, అంటే ఎవ్రీ ఇయర్ పెడతారు. అండ్ ఈ ఇయర్ అసలు every year maybe two thousand, three thousand, three thousand five hundred అలా వస్తారేమో. ఈ ఇయర్ అయితే చాలా మంది వచ్చారనమాట. అరౌండ్ సిక్స్ థౌజండ్ పీపుల్ వచ్చారంట. సో మా డాడీని కనుక్కున్నాను ఆ, మీతో షేర్ చేద్దామని చెప్పి. So around six thousand people అంటే it is not a easy thing. నిజంగా అసలు ఎలా మేనేజ్ చేస్తారు, ఆ, అంటే అవన్నీ వాళ్ళే చూసుకుంటారనమాట మొత్తం అన్నీ. ఆ, చాలా బెటర్ ఫీలింగ్ అన్నమాట మొత్తానికి. ఇంకా మేమైతే ఆ, ఇంకా ఆ- ఆ లోపల చూసారా చాలా మంది జనం ఉన్నారు. ఇంకా మనం ఒకసారి నీలం ఆ దగ్గరలోనే అమ్మవారి టెంపుల్ ఉంటుంది, నీలమ్మ వేప చెట్టు అని చెప్పి. సో అక్కడికి వెళ్ళి ఆ తల్లిని కూడా దర్శనం చేసుకుందాం అని చెప్పి మేమైతే ఇంకా అలా బయలుదేరుతున్నాం అన్ అంటే అలా నడుస్తున్నాం అనమాట. చాలా దగ్గర, ఒక జస్ట్ త్రీ మినిట్స్లో వెళ్ళిపోవచ్చు. అండ్ మా Bhavith యాజ్ యూజువల్ కొంచెం సెట్ అవుతున్నాడు కదా, ఇంకా నడుస్తాను అంటాడు అనమాట. సో వాడితో అదే ప్రాబ్లమ్.
నడుస్తాను నడుస్తాను అంటాడు. అంత కొంచెం ఎండగానే ఉంది. ఆల్మోస్ట్ మేము లెవెన్ ఆ టైంకి వెళ్ళాము. ఎత్తుకుంటానన్నా అసలు రావట్లేదు అనమాట. సో వాడే నడుస్తాడంట. సో సర్లే వాడి సరదా ఎందుకు కాదండమ్ అని చెప్పి ఇంకా మేము కూడా అలా దగ్గరగా తీసుకొని అయితే వచ్చేసాము. అండ్ నేను చెప్పిన టెంపుల్ అయితే నీలమ్మ వేప చెట్టు అమ్మవారి దేవస్థానం అయితే ఇదేనండి. సో చాలా బా మంచి టెంపుల్, చిన్నగా ఉంటుంది చాలా, కానీ చాలా మందే వస్తారు. అండ్ శివరాత్రి టైంలో అయితే చాలా బాగుంటుంది. ఈ టెంపుల్ దగ్గర వాళ్ళు చేసే అగ్నిగుండం అది తొక్కడము, లేకపోతే పూజలు కానీ చాలా బాగా చేస్తారు. అండ్ మాకు ఇంకొకటి ఏంటి అంటే ఆ రాముల వారికి సారె తీసుకెళ్తున్నారనమాట. సో మేమైతే దేవుణ్ణి I mean Neelamma తల్లి అమ్మవారి దగ్గరికి వచ్చాము, కానీ అదే టైంలో సారె తీసుకెళ్తున్నారనమాట. చాలా బాగా అనిపించింది. సో ఈ మధ్య అమ్మవారికి కానీ ఆ దేవుళ్ళందరికీ సారె తీసుకెళ్ళడం అది స్టార్ట్ చేశారు కదా, సో మంచిగా అనిపిస్తుంది. అందరూ వాళ్ళ ఇంటి నుంచి వండి అంటే ఆ స్వీట్స్ ప్రిపేర్ చేసి తీసుకెళ్ళడం చాలా బాగా అనిపిస్తుంది అనమాట. ఇంకా మేమైతే ఇంకా అమ్మవారిని దర్శనం చేసేసుకొని ఇంకా మళ్ళీ రిటర్న్ అదే అక్కడ కొంచెం ఖాళీ అయి ఉంటుంది కదా అని చెప్పి ఇంకా మళ్ళీ బ్యాక్కి వెళ్తున్నాం అనమాట, I mean వెళ్ళామన్నమాట. సో ఆ వెళ్ళే దారిలోనే ఏంటంటే ఎండ చాలా ఎక్కువ ఉంది. సో ఒక అంటే షాప్ దగ్గర ఆగి ఇంకా ఏం ఏమంటారు లస్సీ అవి తీసుకున్నాము కొంచెం, ఎందుకంటే అసలు చాలా ఎండగా ఉందండి బాబు వైజాగ్లో. హైదరాబాద్లో ఏమో కానీ హైదరాబాద్లో అయితే చాలా తక్కువే ఉందని చెప్పాలి. అండ్ మేము కూడా అంత ఫ్రీక్వెంట్గా బయటకి ఏం రాము. సో హైదరాబాద్లో అపార్ట్మెంట్స్లో ఉంటాం కాబట్టి ఎండ ఉన్నా లేకపోయినా లేనట్టే ఉంటుంది. మన ఇంట్లో ఫ్యాన్ తిరుగుతూ ఉంటే చాలు, అంటే చల్లగానే ఉందని అనుకుంటాము. కానీ వైజాగ్లో మా అంటే మా మమ్మీ వాళ్ళ ఇంటికి వస్తే అలా కాదనమాట. జస్ట్ మా ఫ్లోర్ ఎదురుగానే ఎండ అలా కొడుతూ ఉంటుంది. సో ఎంత ఎండగా ఉందా, ఎంత వేడిగా ఉందా అని తరచూ అలా గుర్తు వస్తూనే ఉంటుంది అనమాట. సో అది అండ్ చెప్పాను కదా, సో ఇక్కడ అయితే ఆగాము, కొంచెం లస్సీ అయితే తాగామన్నమాట. సో ఒక్కొక్కలం ఒక్కొక్క ఫ్లేవర్స్ తీసుకొని నాకైతే ఈ జస్ట్ మలై లస్సీ అయితే బాగా నచ్చింది. ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను అనమాట. ఎప్పుడు ఇవి కూడా ఉంటాయా అని కూడా నేను ఎప్పుడు అంత అబ్జర్వ్ చేయలేదు. ఎప్పుడు వెళ్ళినా ఏదో ఒక నచ్చిన ఐస్ క్రీమ్ తీసుకొని తినేయడం వెళ్ళిపోవడం అంతే అనమాట. సో అది.
మొత్తానికి మేము వస్తూ I mean return వస్తున్నప్పుడు అక్కడ భోజనాలు అవన్నీ అరేంజ్ చేసి పెట్టారనమాట. సో ఈసారి చాలా తొందరగానే స్టార్ట్ చేశారని చెప్పాలి. ప్రతిసారి వన్ అలా అయిపోద్ది, బట్ ఈసారి మాత్రం ట్వెల్వ్ ఫిఫ్టీన్ ట్వెల్వ్ ట్వంటీ ఆ టైం కల్లా మొత్తం అన్నీ సెట్ చేసి పెట్టేశారు. అంటే నేను అప్పుడు వీడియో తీసాను, యాక్చువల్లీ తీద్దాం అనుకున్నా, బట్ ఏమనుకుంటారు ఏంటి అని మళ్ళీ భయం వేస్తుంది అనమాట. తర్వాత మా డాడీకి చెప్తే ఎందుకు ఏం కాదని మొత్తం డాడీ తీసుకెళ్ళి ఇదంతా క్యాప్చర్ చేసి ఇచ్చారనమాట. సో చూసారా ఎన్ని టైప్స్ ఆఫ్ వెరైటీస్ పెట్టారో. నిజంగా దేవుడి ప్రసాదం అసలు ప్ర ఏదో పెళ్లి భోజనాల్లాగే పెట్టారనమాట. కళ్యాణం కదా, ఆ మాత్రం ఉంటుంది అని అనిపించింది అనమాట. సో ఎవ్రీ ఇయర్ ఇలానే పెడతారు. సో మొత్తానికి మా మమ్మీకి అయితే మా డాడీ ఒక ప్లేట్ అయితే తీసుకొచ్చి ఇచ్చారు. ఎందుకంటే ఇంకా మేము శ్రీరామనవమికి స్పెషల్గా ఏమీ వండుకోమన్నమాట. అండ్ that మా మమ్మీ వాళ్ళకి recent I mean last year మా తాతయ్య చనిపోయారు కాబట్టి ఇంకా వన్ ఇయర్ అవ్వలేదు. సో మైళ్ళు అంటారు కదా, సో వన్ ఇయర్ పాటు అది పాటిస్తాము. సో మేము మా ఇంట్లో అంటే మమ్మీ వాళ్ళ ఇంట్లో ఏం సెలబ్రేట్ చేయరనమాట. సో ఏమి వంట ఆర్ ఏమి పానకం కానీ అలాంటివి ఏం చేసుకోలేదు, because దీపం పెట్టం కాబట్టి అలాంటివి ఏం చేయలేదు. ఇంకా అందరం ఇక్కడే దేవుడు I mean Sri Rama Navami కళ్యాణంకి వచ్చి I mean రాముడి కళ్యాణంకి వచ్చి ఇక్కడే భోజనాలు అవన్నీ చేసామన్నమాట. అండ్ కంపారిటివ్లీ ప్రతి ఇయర్ ఎప్పుడు త్రీ ఫోర్ అలా అయిపోద్ది అనమాట మేము తిని ఇంటికి వచ్చేసరికి. ఎవరో ఒకరు తెలిసిన వాళ్ళు కనిపిస్తూ ఉంటారు, మాట్లాడుకుంటూ వచ్చేవాళ్ళం every time. But this time అన్నీ చాలా తొందరగా అయిపోయాయి. మా మమ్మీ కూడా ఇంట్లో ఉండడం వల్ల అందరం కలిసి వెళ్దాం. అండ్ Bhavith కూడా అన్ని టైంకి తినిపించడం, మెడిసిన్స్ అవన్నీ ఉంటాయి కదా, సో అది కూడా వన్ ఆఫ్ the reasons అని చెప్పచ్చు ఈసారి తొందరగా అన్నీ అవ్వడానికి. సో అలా మేము ట్వెల్వ్ థర్టీకే lunch complete I mean lunch చేసేస్తున్నాం అనమాట. ఇంకా నేను తినేసి నేనైతే ఇంటికి వచ్చేసాను. మాకంటే ముందే మా మమ్మీ ఇలా I mean food ఏదైతే తీసుకున్నారు కదా, సో అది తీసుకొని Bhavithని కూడా తీసుకొని ఇంటికి వచ్చేసింది. Because ఎండ చాలా ఎక్కువ ఉంది కదా. పాపం వాడికి తినిపించడానికి ట్రై చేసింది, కానీ మన Bhavith తినడు కదా, సో నేనే తినిపించాలి. సో అదనమాట. ఇంకా వాడికి లంచ్ I mean food అయితే తినిపిస్తున్నాను. రైస్ సాంబార్ వేసి కొంచెం అలా తినిపిస్తున్నాను అనమాట. కొంచెం ఏంటంటే మనకి కొంచెం మనం అంటే ఇప్పుడు నేను ఇంట్లో వండితే మనం కొంచెం మెత్తగా చేస్తాము, బట్ ఆ రైస్ ఏంటి కొంచెం గట్టిగా ఉంటుంది. బట్ పర్లేదు తిన్నాడు, ఎందుకంటే కొంచెం పెద్ద అవుతున్నాడు కదా. ఈ మధ్య మరీ మెత్తగానే ఉండాలి అనేమి Bhavith I mean అలా ఏమీ చేయట్లేదు అనమాట. మెత్తగా ఉండాలి అదే ప్రిఫర్ చేయట్లేదు. కొంచెం గట్టిగా ఉన్న మెత్తగా చేసి తినిపిస్తే, I mean smash చేసి తినిపిస్తే తింటున్నాడు అనమాట. అండ్ నేను యాక్చువల్లీ మెయిన్ విషయం ఏంటి చెప్పాలనుకు అనుకున్నానంటే, సో ఈ శారీ అయితే నేను ఫస్ట్ టైం కట్టుకున్నా. అండ్ మన నీలి మేఘాలలో ఛానల్ మేఘన అక్కున్నారు కదా, సో తను తనతో మేము నవరాత్రి ఎపిసోడ్ చేసాం కదా, సో అప్పుడు ఇచ్చిన శారీ అనమాట. నేను ఒక మంచి ఒకేషన్ చూసి ఉగాది అలా కట్టుకుందాం అనుకున్నా. సో మీకు తెలిసినట్టే భవిత్కి బాగాలేదు కదా, సో అలా పోస్ట్పోన్ చేస్తూ చేస్తూ మొత్తానికి ఇంకా ఈరోజు ఎలా అయినా కట్టుకోవాలి అని చెప్పి కట్టేసుకున్నాను.
కన్నమ్మ ఏంటి ఏం పెట్టుకుంటున్నావు? ఏంటది? ఆ? ఏం పెట్టుకుంటున్నావు? ఏం పెడుతుంది అమ్మమ్మ?
అమ్మమ్మ గోరింటాకు పెడుతుంది.
నిజంగా పెట్టేస్తున్నావు ఏంటి మమ్మీ?
ఏటవుతుంది ఒంట్లో వేడి?
మామూలుగా పెట్టకూడదు అంటారు కదా అబ్బాయిలకి.
ఏం అవసరం లేదు, వాడికి ఒంట్లో వేడి అవ్వదు,
వేడి తగ్గు వేడి తగ్గుతుందా?
చిన్నోడు కదా, వేడి అవ్వదు. పెద్దవాళ్ళు పెట్టుకుంటారు మగవాళ్ళు, వీడికి పెట్టద్దు అంటావు.
Bhavith బాగుందా? Thank you చెప్పు అమ్మమ్మకి. అమ్మమ్మ thank you అమ్మమ్మ అనాలి.
Thank you అమ్మమ్మ, వెరీ గుడ్ కన్నమ్మ.
డాడీ ఫింగర్సా?
ఇలా పెట్టు, నా చెయ్యి ఎలాగుంది అలా పెట్టు, ఇలా పెట్టు, ఇలాగా.
వావ్, చిన్ని హ్యాండ్ కదా.
Very good, super.
ఏ Super అయిపోయిందే.
ఇంకా ఇంకా ఎట్టాలా? చాలులే, దీనికి ఎట్టాను కదా, ఇంకొద్దులే చాలు.
ప్లీజ్ పెట్టు,
దీనికి పెట్టు. మీ అమ్మాయి రోజు ఏటి రాసి లుక్సే రాసినట్టుంది, ఆనవాళ్ళకైనా రాలేదు.
ప్లీజ్ అమ్మమ్మ. నేను అసలు రాయలేదు, జస్ట్ ఇలా అలా అన్నాను అంతే. ఎంత బాగుందో చిన్ని చేతికి క్యూటీ.
సో అదనమాట. చూసారు కదా Bhavith cute మాటలు. నిజంగా ఈ మధ్య ఫుల్ సెంటెన్సెస్ అంటే ఒక త్రీ వర్డ్స్ కలిపి మాట్లాడడం అదంతా మాట్లాడుతున్నాడు అనమాట. చాలా బాగా అనిపిస్తుంది. సో అండ్ మేఘనాకు కూడా thank you thank you so much for the sari. And ఈ వీడియో నచ్చితే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.